తులం బంగారం వచ్చిందా మరి?
తులం బంగారం లేదు, రెండు వేలు వేయలేవు. మా ఆయనకు రెండు వందల రెండు వేలు పింఛను ఇస్తారు.
మీ ఆయనకు రెండు వేలు పింఛను ఎవరు ఇచ్చిర్రు?
మా కేసీఆర్.
ఈయన ఇయ్యలే కదా.
ఈయనేమి ఇయ్యలే.
మరి
ఆయన ఏం లేదు సార్, ఆయన ఏం లేదు.
మరి నేను నాలుగు వేలు ఇస్తాను కదా, అదేడవా?
ఎక్కడ పోయిందో ఆయన దెక్కపోయాడు, ఆయన ఉన్నాడు.
మరి సంవత్సరమా అడగవా?
ఏ పుల్లగిరి అటు పెట్టాలి సార్.
ఏం చేయాలి?
పుల్లగిరి అటు పెట్టాలి.
ఏం పెట్టాలి?
పుల్లగిరి అటు పెట్టాలి.
గిట్లా మాట్లాడితే కేసులు అవుతాయి. పుల్లగిరి అంటే బాగా వైలెంట్ ఉన్నారు మీ కాడ. నువ్వు గిట్లా
మరి ఏం మంచి చేస్తాడు సార్? ఆడవీళ్ళకు ఫ్రీ బస్సులు అన్ని ఇజ్జత్ లేకుండా చేసిన. మోపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాం. మోపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాము. వాళ్ళు ఉంటేనే మేము కదా.
ఇట్లా నువ్వు లాజికల్గా అడిగితే నేనేం చెప్తాను? లాజిక్తో
అది పద్ధతి కాదు సార్.
పద్ధతి కాదా?
కాదు కాదు.
సరే నేను చెప్తా మరి, ఎదురు ఎక్కడ ఎదురుగా పడితే చెప్తా, కానీ తప్పించుగా తిరుగుతుండే ఏం చేయాలి?
తిరిగితే ఏదైనా దొరకబట్టుకోండి, నిన్నే గెలిపిస్తాం ఈసారి, నువ్వే రావాలి.
Right, thank you, thank you చిన్నమ్మ. వచ్చేటప్పుడు ఎవరో ఏం మాట్లాడుతురో చూద్దామని ఆయన పేపర్ తీసిన. పేపర్ తీసి చూసే వరకు నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు, అత్యుత్తమ జోకు పొద్దున పేపర్లో చూసిన. ఏంటిదా జోక్ ఎరికేనా? రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి. అలా పత్రికల్లో రాసిండు, తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన, తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా, మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్కి అధికారం ఇయ్యండ్రి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాడు. ఆరు గ్యారెంటీలు అమలు చేసినా, రుణమాఫీ మొత్తం చేసినా, మొత్తం తెలంగాణను ఉద్ధరించినా, వంద రోజులలోనే అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా, అదే తరీకన ఢిల్లీలో కూడా చేస్తా, మీరు నా మాట నమ్ముండ్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా, ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా, మీరు జవాబు చెప్పాలి. అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? చేయిస్తాడా? చేయించడా? చేయిస్తాడా? చేయించాడు. కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తాడా? తెలంగాణను ఉద్ధరించనోడు అంటే ఢిల్లీలో ఉద్ధరిస్తాడా పోయి? అబద్ధాలు చెప్పచ్చున ముఖ్యమంత్రి అంటాడు. ఆరు గ్యారంటీలు అమలు చేసేసిండట, అయిపోయిందట. రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే, చేవెళ్ళ నియోజకవర్గమైనా సరే, ఏ నియోజకవర్గమైనా సరే, డేటు, ప్లేసు, టైము మూడు నీ ఇష్టం. ఏ ఊరికంటే ఆ ఊరికి పోదాం. ఇక నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపి ఏ ఊరికన్నా పోదాం. ఒక్క ఊర్లోనన్నా గిన్న రైతులు రుణమాఫీ అయిందని వంద శాతం గిన్న రాసిస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీ నాయకులను రాజీనామా చేసి పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.